Welcome to E T digital media. నేడు తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద పండ్ల మార్కెట్కి సంబంధించి గడ్డిఅన్నారం మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉంటా Ibrahimpatnam నియోజకవర్గంలో అనేక పదవులు అలంకరించిన వ్యక్తి choudarimettu bhaskar chari గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం Bhaskarchari గారు.
నమస్కారం సార్.
సార్, ఎట్లా ఉన్నారు?
అంతా బాగా హ్యాపీ సార్.
హ్యాపీయా? ఈ పదవి విషయంలో మీరు వచ్చిన తర్వాత కూడా ఒక వన్ ఇయర్ పైన అవుతున్నట్టుంది, ఏమైనా చేయగలిగారా?
సార్ సార్ అవును సార్, మా వంతు సాయం రైతులకు ఏ విధంగా చేయగలమో ఆ విధంగా చేయగలుగుతున్నాం. గతంలో కూడా మ్యాంగో సీజన్ అతిపెద్ద సీజన్, ఆ మ్యాంగో సీజన్లో కూడా మా సహకారాలు రైతులకు మెండుగా ఉన్నాయి.
ఏం చేయగలిగారు?
దూరం నుంచి దూర ప్రాంతాల నుంచి వస్తున్న రైతులు ఉన్నారు మా మార్కెట్కి. వాళ్ళకు వసతులు, వాళ్ళ హెల్త్ క్యాంపులు, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మార్కెటు దళారీ కాకుండా, అదేవిధంగా ఆ మార్కెట్ వ్యవస్థను ఎలా నడపాలో ఆ దృష్టి పెట్టి మా పాలకవర్గం, మా చైర్మన్ గారు, మేమందరం మా ఎమ్మెల్యే గారి సహకారంతో రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ రైతులకు న్యాయం చేసాం.
అయితే గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు మార్కెటింగ్ శాఖ అధికారులు, పాలక మండలి కొంతవరకు అవినీతికి పాల్పడ్డారని చాలా ఆరోపణలు వచ్చినాయి. మీరు వచ్చిన తర్వాత మార్కెట్ యార్డ్ విస్తరణ కానీ, నూతన భవనాల నిర్మాణాలు, సముదాయాలు వాటికి సంబంధించి కూడా నిర్ణయాలు తీసుకున్నారు. ఏం నిర్ణయాలు తీసుకున్నారు, వాటి గురించి ఒకసారి వివరించండి.
మా పెద్దలు గౌరవ ఎమ్మెల్యే Malreddy ranga reddy గారి సహకారంతో మా Ibrahimpatnam నియోజకవర్గంలోని కోహెడలోని పెద్ద మార్కెట్ రాబోతుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో గతంలో చేసిన ప్రభుత్వం మాటలకే చెప్పింది, కానీ ఆ ల్యాండ్ కూడా అగ్రికల్చర్ మార్కెట్ పేరు మీద లేకుండే గడ్డిఅన్నారం అగ్రికల్చర్ మార్కెట్, ఆ మార్కెట్ పేరు మీద గెజిట్లో కూడా లేదు ల్యాండ్. మా ఎమ్మెల్యే గారు మేము వచ్చిన తర్వాత, పాలకవర్గం వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ని రెండు వందల యాభై ఎకరాల ల్యాండ్ని మా Gaddiannaram Market పేరు మీద చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మేము పై అధికారులకు మా ఎమ్మెల్యే గారి సహకారంతో చెప్పడం జరిగింది, రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది, త్వరగా మార్కెట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని సీఎం గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది.
అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది?
అవుతుంది సార్, ఒక టూ మంత్స్లో ప్రారంభం చేసుకుంటాం. అదేవిధంగా అన్నీ తొలగిపోయే చిన్న చిన్న ఆటంకాలు అన్నీ ఉంటే అతి త్వరలోనే చేస్తాం.
ప్రభుత్వం దీని మీద ఎంత ఖర్చు పెడుతుంది?
అంటే డిపిఆర్ దాదాపు మూడు వేల కోట్ల రూపాయలతో డిపిఆర్ మొత్తం రెడీ చేయడం జరిగింది అధికారులు. ఆ విధంగా ముందుకు పోతున్నాం.
దీంట్లో మీ కమిషన్ ఎంత, మీ పాలక మండలిది?
మా కమిషన్ ఏమి ఉండదండి. మా కమిషన్ ఎందుకు? మేము రైతులకు గతంలో గత పాలకులు చేసిన అవినీతిని ఎండగట్టి గతంలో మా దగ్గర డెబ్బై రెండు లక్షల రూపాయలకు రెంట్ తీసుకునేది మా మార్కెట్. అప్పటికప్పుడు రైతులకు వర్తకులకు ఇబ్బంది జరిగితే తీసుకొచ్చి కోయడలో వేస్తే, తాత్కాలికమైన షెడ్లు వేస్తే మేము అక్కడ అది కేటీఆర్ బినామీ అయిన లాజిస్టిక్ పార్క్ పంపిస్తే మేము దాన్ని రెంట్ కూడా తగ్గించడం జరిగింది. మా పాలకవర్గం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారి సహకారంతో గత నాయకులు రెంటును అధికంగా చెల్లిస్తున్నామని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్తే దాన్ని తగ్గించడం కూడా జరిగింది మా పాలకవర్గం వచ్చిన తర్వాత.
అంటే అంతకుమించి ఇంకా మీకు ఆదాయం అంటే ఏం లేదా?
మాకు ఆదాయం ఏమి ఉండదండి.
అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి కూడా బాగానే జరుగుతుంది. రియల్ ఎస్టేట్లో కావచ్చు, లేకపోతే కన్స్ట్రక్షన్స్లో కావచ్చు, ప్రతి పని దగ్గర అవినీతి జరుగుతుంది అని చెప్పి ప్రధానంగా ఆరోపణలు. అట్లాంటి మీ నియోజకవర్గంలో కూడా అవినీతి అనేది ఎక్కువ జరుగుతుందని చెప్తా ఉన్నారు. దాంట్లో మార్కెట్ యార్డ్ కూడా మినహాయింపు కాదంటున్నారు. దీన్ని మీరేమంటారు?
ఎక్కడ అవినీతి జరిగిందో చెప్పాలి. బీఆర్ఎస్ తగని పార్టీ వాళ్ళు ఎన్నో ఆరోపణలు చేస్తుంటారండి. వాళ్ళు భూములు అమ్ముకుంది వాళ్ళు, కబ్జాలు చేసింది వాళ్ళు. మా నాయకులు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఎండగడుతూ కబ్జాలు చేసిన భూమిని గవర్నమెంట్ స్థలాలు ఏవైతే కబ్జా చేసారో అవి మా ఎమ్మెల్యే గారు బోర్డు పెట్టించి పేదలకు పంచాలి, పేదలకు ఇల్లు ఇవ్వాలి, పేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఏ విలేజ్లలో అయితే అధికారులు చెప్పి ఇళ్ళ స్థలాల కోసం ల్యాండ్ని తీసుకోవడం జరిగింది. గత పాలకులు చేసిన అవినీతిని మేము ఎండగడుతూ దాన్ని ఏ విధంగా అవినీతి చేసిరో ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఆ ల్యాండ్ స్థలాలలో కానీ మరే అదేవిధంగా మీరు చూస్తూనే ఉన్నారు, మీరు వచ్చే రోడ్డు కూడా ఎక్కడికక్కడ ఉండే. మేము వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి రెండు బ్రిడ్జిలు కట్టడం జరిగింది. కాంట్రాక్టర్ డబ్బులు లేకపోతే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత డబ్బులు చెల్లించడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేశామండి. అవినీతి ఎక్కడ జరుగుతుంది?
మీరు వచ్చిన తర్వాత ఆదాయం ఎంత, గతంలో ఉన్న ఆదాయం ఎంత?
ఏ దేన్ని మార్కెట్ యార్డ్ గతం ఆదాయం కంటే ఈ సంవత్సరం కొంచెం మెరుగ్గా ఉంది.
మార్కెట్ యార్డ్కి ఎంత ఉంది?
గతంలో ఇయర్లీ వచ్చేసి అది కొంచెం చూడాలి, అంటే నెల నెల చేంజ్ అవుతూ ఉంటుంది, అది దాన్ని బట్టి పెరిగింది.
పెరిగిందా?
గతం కంటే పెరిగింది, జమ అవుతుంది.
అంటే జమ అవుతుందా, లేదంటే దళారులు మీరు పాలక మండలి అంతా కలిసి లైసెన్సులు రెన్యువల్ కాకుండా ఆదాయం రాకుండా
అవన్నీ అట్లా మేము వచ్చిన తర్వాత ఒక్క లైసెన్స్ కూడా రెన్యువల్ చేయలేదు. అది ఏమైనా ఉంటే అది వన్ ఇయర్కి ఒకసారి రెన్యువల్ ఉంటాయి. కొత్త లైసెన్స్ అన్నట్టు మీరు అన్నట్టు ఉంటుందండి. కొత్త లైసెన్స్ ఒక్క లైసెన్స్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే కొత్త మార్కెట్ వచ్చిన తర్వాతనే ఇవ్వాలని మా అధికారులు చెప్పడం జరిగింది, మా నాయకులు కూడా చెప్పడం జరిగింది. కొత్త మార్కెట్ వచ్చిన తర్వాత లైసెన్స్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఎలాంటి లైసెన్స్ ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఇవ్వలేదు. అంటే మీరు వచ్చిన తర్వాత ప్రధానంగా ఏ అంశాల మీద రైతుల విషయంలో పంటను తీసుకురావడం కానీ, దానికి మద్దతు ధర విషయంలో కానీ, దాన్ని అట్లాగే రీస్ట్ స్టోర్ చేయడానికి కానీ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
గతంలో రైతుల దగ్గర నుంచి అధిక పర్సంటేజ్ తీసుకునేదండి. ఇప్పుడు దాన్ని మేము వచ్చిన తర్వాత ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఆ ఫోర్ పర్సెంటే తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున అధికారులకు తీసుకెళ్లడం జరిగింది దృష్టికి. అదేవిధంగా రైతులకు మేలు జరిగే విధంగా ఎలాంటి అవినీతి జరగొద్దని చెప్పి మా పాలక మండలి, మా చైర్మన్ గారు, మా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మా ఎమ్మెల్యే గారు కూడా మా మార్కెట్కి వచ్చి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగొద్దని చెప్పడంతో మేము కూడా అక్కడ బోర్డులు వేయించడం జరిగింది. ఫోర్ పర్సెంట్ కంటే ఎక్కువ ఇవ్వద్దు, మీరు ఫోర్ పర్సెంట్కి అయితే ఎవరైతే ఇస్తారో వారిపైన చర్య తీసుకుంటామని చెప్పి బాక్స్ కూడా పెట్టడం జరిగింది.
ఏమైనా వచ్చినాయా ఫిర్యాదులు?
ఏం రాలేదండి, ఏం రాలేదు.
ఏమి రాలే.
అదేవిధంగా అధిక పర్సంటేజ్ని అరికట్టడం జరిగింది.
అధిక పర్సంటేజ్ అది కట్టడం జరిగింది. Bhaskarchari గారు, మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? అసలు రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటి? ఎక్కడ ప్రారంభమైంది మీకు?
నేను టూ థౌజండ్ త్రీలో రాజకీయాలకు రావడం జరిగింది. ఆ రోజు మా గౌరవ ఎమ్మెల్యే, మా గాడ్ ఫాదర్ అయిన Malreddy ranga reddy గారుతో పాటు వారి చేస్తున్న అభివృద్ధిని ఆకర్షితులై వారు నాయకులు బ్రహ్మాండంగా పేదలకు న్యాయం చేస్తారని చెప్పి అభిమానంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
వచ్చిన తర్వాత ఏమేమి పదవులు నిర్వహించారు?
నేను మా గౌరవ ఎమ్మెల్యే Malreddy ranga reddy గారు టూ థౌజండ్ త్రీలో గాంధీ భవన్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము జాయిన్ కావడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో. తర్వాత నేను టూ థౌజండ్ నైన్ ఆ మధ్యకాలంలో హయత్నగర్ మండల్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా నేను కావడం జరిగింది. అతిపెద్ద మండల్, ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉండే హయత్నగర్ మండలంలో ఆ పెద్ద మండలానికి నన్ను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేయడం జరిగింది. తదనంతరం అబ్దుల్లాపూర్ మెట్ మండల్ కూడా ఏర్పడడం జరిగింది. ఆ అబ్దుల్లాపూర్ మెట్ మండలానికి కూడా రెండు పర్యాయాలు నేను యూత్ ప్రెసిడెంట్గా చేశాను. ఇప్పుడు Ibrahimpatnam నియోజకవర్గ బి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈ మధ్య కాలంలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైస్ చైర్మన్గా కూడా మా ఎమ్మెల్యే గారు నన్ను పెట్టడం జరిగింది.
ఎమ్మెల్యే గారు మీలాంటి వాళ్ళని ఎలా చూసుకుంటారు?
ఎమ్మెల్యే గారు కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడు, అధికారులకు ఎలా అయినా చెప్పి పనిచేయించే నాయకుడు, కార్యకర్తలకు చీమ వాళ్ళ ఊరుకోడు. అదేవిధంగా కార్యకర్తలకు ఏ ఇబ్బందులున్నా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి కార్యకర్తలను కనురెప్పలా కాపాడుకున్న నాయకుడు Malreddy ranga reddy గారు.
అంటే Malreddy ranga reddy గారు పనిచేసిన వాళ్ళకి పదవులు ఇస్తారా, లేదంటే పార్టీలు మారిన వారికి పదవులు ఇస్తారా?
లేదండి, పని చేసిన వారికి పదవులు ఇస్తారు, పార్టీ మారిన వారికి ఎలాంటి పదవులు ఇవ్వరు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలన రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో కూడా ఎలాంటి గ్రామాలలో అందుబాటులో ఉండి గ్రామ పరిపాలన ఎలా జరుగుతుందని చెప్పి అందరితో సమీక్షిస్తూ గ్రామాలను ముందుకు తీసుకెళ్ళని ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా ఈ మధ్యన మేమైతే మా నియోజకవర్గంలోని మా బి బ్లాక్ పరిధిలోని సీఎం రిలీఫ్ ఫండ్ మొత్తం నేనే చూస్తుంటాను. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరుగుతుంది. రోజు డైలీ ప్రక్రియగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మా కార్యకర్తలకు కానీ, ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు కానీ, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్న నాయకుడు మా Malreddy ranga reddy గారు.
Malreddy ranga reddy గారు అంటే కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారు, పార్టీ మారిన వ్యక్తుల మీద కావచ్చు, మారకపోతే ఆ వ్యక్తుల మీద కక్ష సాధింపు చర్యలు, అట్లాగే పార్టీని లేదంటే ఆయన వ్యక్తిగతంగా పెంచుకోవడానికి ఎవరైనా యాంటీగా చేసే వాళ్ళందరి మీద కక్ష సాధింపు చర్యలు ఏదో రకంగా చేస్తారంటారు. అంటే మీరు కూడా ఆయన అనుచరులే కాబట్టి మీకు ఆయన గురించి బాగా తెలుస్తూ ఉంటుంది. ఏమంటారు?
Malreddy ranga reddy గారు మంచి చేస్తే మంచి నాయకుడు, హాని చేసిన వారు కూడా మంచిలా చూడాలంటే అది సాధ్యపడదు కదండి. మంచి చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి మంచి చేస్తాడు.
అంటే మీకు అధికారం ఇచ్చింది అట్లా చేయడానికి కాదు కదా.
లేదు లేదండి, అలా అలా ఏం లేదండి. మేము ఎలా అయినా మా గౌరవ ఎమ్మెల్యే గారు అందరినీ చూసుకుంటూ ముందుకు పోయే నాయకుడు మా గౌరవ ఎమ్మెల్యే Malreddy ranga reddy గారు, మల్రెడ్డి రామరెడ్డి గారు. మనను కనురెప్పలా చూసుకుని కాపాడుకునే నాయకుడు మల్రెడ్డి రామరెడ్డి, Malreddy ranga reddy గారు. ఎందుకంటే మేము గత ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాం అన్నగారు వెంబడి ఉండి ఎవరిని కూడా పల్లెత్తు మాట అనడు. ఏ నాయకుడు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా పనిచేసి పెట్టే నాయకుడు మా Malreddy ranga reddy గారు.
అట్లా ఏముండదా?
అట్లా ఏముండదు.
అట్లా ఏముండదు. అంటే మీకు ఈ పదవి అర్హత ఉందంటారా?
అది అర్హత ఉందా లేదా అనేది మనం చేసే పనిని బట్టి మా నాయకులు దాన్ని గమనించి ఆ పదవి ఇచ్చారు. మేము అర్హత ఉందని మేము చెప్పుకోలేము, మా పెద్దలకు తెలుస్తుంది.
కానీ అంటే నేను అనేది అట్లా అని కాదు, ఒక పదవి ఇరవై రెండు వేల మూడు నుంచి ఉన్నారు ఇప్పుడు వరకు, అంటే సుమారు రెండేళ్ల జర్నీ కాంగ్రెస్ పార్టీలో. ఈ పదవి వచ్చిన తర్వాత కొంతమంది రిజర్వేషన్ పరంగా చూస్తే మీకు వైస్ చైర్మన్ వచ్చింది, చైర్మన్ వేరే వ్యక్తికి ఆయనకి అలాట్ చేశారు. ఆ పదవి సరైందా అంటారా, లేకపోతే ఇంకేమన్నా పదవి ఆశించారా?
మేము మా గౌరవ ఎమ్మెల్యే గారు మా పెద్దలు మేము పదవి ఆశించకుండానే మా పనిని బట్టి మేము వెంబడున్నాం కాబట్టి మాకు పదవి ఇవ్వాలని చెప్పి మాకు గౌరవ ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. దాంతో మా ఎమ్మెల్యే గారు పదవి ఇచ్చినా ఇవ్వకున్నా మేము ఎమ్మెల్యే గారు వెంబడి ఉంటాం. మాకు అదేం లేదండి, పదవి ముఖ్యం కాదు.
పదవి ముఖ్యం. ఈ పదవి ద్వారా మీ ప్రాంతానికి కానీ రైతులకు సంబంధించి విషయాల్లో కానీ ఏమైనా చేయగలిగారా?
చేసాం, హండ్రెడ్ పర్సెంట్ చేసామండి. ఈ మధ్యకాలంలో చాలా వర్షాలు కురిస్తే కూడా రైతుల దగ్గరికి వెళ్ళి సమీక్షించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అధికారులకు పిలిచి ఎన్నో వార్తలలో కూడా చెప్పడం జరిగింది. రైతు బంధు గురించి కానీ, రైతు రుణమాఫీ గురించి కానీ గవర్నమెంట్కి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము,
చేస్తూ ఉన్నారు. అంటే ప్రజాప్రతినిధిగా పోటీ చేయలేదు అక్కడ?
ప్రజాప్రతినిధిగా నాకు అవకాశం రాలేదు. నాకు ముగ్గురు పిల్లలు, ఇప్పుడే ఆనందం ఉంటే చూస్తాం నెక్స్ట్.
ఇప్పుడు అంటే మున్సిపాలిటీనా?
లేదండి, మాది గ్రామ పంచాయతీ, గండిచెరువు గ్రామ పంచాయతీ, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా.
ఇప్పుడు క్లాజ్ వస్తే దాని ప్రకారం వెళ్తారు. బీసీలకు సంబంధించి రిజర్వేషన్ విషయంలో ఏం జరుగుతుంది, మీ ఒపీనియన్ ఏంటి?
మేము ఎలక్షన్లో పోయే ముందు మా ఏఐసిసి అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు నలభై రెండు పర్సెంట్ బీసీలకు ఇస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు మేము ముందుకెళ్ళాం. అందుకే ఎలక్షన్స్ కూడా లేట్, స్థానిక ఎలక్షన్లు కూడా లేట్ కావడం జరిగింది. అది కూడా మేము పెట్టాం, కానీ అది కొంతమంది కొన్ని పార్టీలు కోర్టుకు వెళ్ళి అదేదో చేస్తారు. అవన్నీ కూడా త్వరలో ముగుస్తాయి.
గ్రామాల్లో వ్యతిరేకత వచ్చేసింది ఆల్రెడీ, ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వచ్చింది. ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు అమలు అవ్వట్లేదు పూర్తి స్థాయిలో. ఎక్కడ పెన్షన్ విషయంలో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది అంటున్నారు. ఒక పక్క నుంచే మీరు స్థానిక ఎన్నికలకు వెళ్తున్నారు, సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
గ్రామాలలో మంచి ఉందండి. పబ్లిక్ మేము చాలా సేవ చేశాం. ప్రజాపాలన పెట్టి ప్రజల వద్దకే పాలన తీసుకెళ్ళాం. ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ కానీ, మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కానీ, అదేవిధంగా అర్హులైన వారికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతులకు రుణమాఫీ ఏకకాలంలో దేశంలోని బీజేపీ పాలిస్తున్న ప్రాంతాలు కూడా ఉన్నాయి, రాష్ట్రాలు ఎక్కడనైనా చేశారా? మన దేశంలో రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత మన ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్.
కానీ రుణమాఫీ మీదే కంప్లైంట్లు కనిపిస్తూ ఉన్నాయి. రైతు భరోసాకు సంబంధించి ఇచ్చిన దాంట్లో కొంతవరకు ఇంకా రాలేదని చెప్పి ఆందోళనలు కనిపిస్తూ ఉన్నాయి. ఓ పక్క నుంచి బంగారం, తులం బంగారం ఇస్తామని చెప్పారు, దాని గురించి ఇప్పటి వరకు ఊసలేదు. అలాగే పింఛన్లు ప్రధానంగా నాలుగు వేల రూపాయలు ఒక్కసారిగా మేము అమలు చేస్తామన్నారు. వీటన్నిటిని ఓ పక్కన ఆర్టీసీ ఛార్జీలు కూడా పెంచామని చెప్పి పెంచారు కాబట్టి బీఆర్ఎస్ ఇవాళ ఆందోళన చేస్తూ ఉంది. ఇవన్నీ మీకు కనిపించట్లేదా?
బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని పెంచారు? గతంలో పాలించి పది సంవత్సరాలు పాలించి పబ్లిక్ను పీడించి పిప్పి చేసిన నాయకులు ఈరోజు మా పైన అవాకులు చవాకులు చేస్తున్నారండి. అవన్నీ సౌట దద్దమ్మలు చేయలేక మా పైన ఆరోపణలు చేస్తున్నారు. అవన్నీ త్వరలోనే ముగుతాయి. రాష్ట్రాన్ని లూటి చేసి రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి అవినీతి పాలు చేసిన నాయకులు ఈరోజు మా పైన ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు చేసిన అప్పులు మేము మిత్తిలు కడుతూ అసలు కడుతూ ముందుకు పోతున్నాం. ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని మెరుగుపరిచిన తర్వాత అది తొందరలోనే మెరుగుపరుస్తాం. మెరుగుపరిచిన తర్వాత నాలుగు వేల పింఛన్ కానీ, అదేవిధంగా మహిళలకు తులం బంగారం కానీ ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. అవి కూడా అన్నీ చేస్తాం, ముందుకు వెళ్తాం.
అంటే కొన్ని మీరు ఇందా రుణమాఫీ గురించి చెప్పారు, అంటే హండ్రెడ్ పర్సెంట్ అందరికి అమలు చేశాను, కానీ అక్కడక్కడ చాలా వరకు, అక్కడక్కడ కదా చాలా వరకు అవ్వలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని మీరు ఏమన్నా దృష్టికి వచ్చిందా, లేకపోతే మీ నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ ఇచ్చారా?
లేదండి, జిల్లాల వారీగా అన్ని జిల్లాలకు రైతు రుణమాఫీ రావడం జరిగింది. మా దగ్గర రాలేదు. అది ఎందుకంటే హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న రంగారెడ్డి జిల్లాలో కొంచెము ల్యాండ్ విపరీత ధరలు పెరగడంతో అవన్నీ సమలితం చేసుకుంటూ కొంచెం గ్రేటర్కు దగ్గర ఉంది కాబట్టి రాలేకపోయింది. గతంలో వ్యవసాయం చేయడంలో గుట్టలకు చెట్లకు రైతు బంధు ఇచ్చిరండి. మేము ఇప్పుడు అవన్నీ ఎక్కడైతే వ్యవసాయం చేస్తూ సాగు చేస్తున్నారో వాళ్లకు రైతు బంధు ఇవ్వాలని ముందుకు పోతున్నాం. అదేవిధంగా ముందుకు జరుగుతుంది.
ముందుకు జరుగుతుందంటారా?
జరుగుతుంది, అట్లా ఏముండదు, అట్లా ఏముండదు.
అట్లా ఏముండదంట. రేవంత్ రెడ్డి గారిని ఎన్నిసార్లు కలిశారు?
నేను సీఎం అయిన తర్వాత ఒక నాలుగైదు సార్లు కలిసాము. అంతకుముందు కూడా పదే పదే కలిసాము.
ఎట్లా ఉంటుంది ఆయనతో? ఆయన ఎట్లాంటి ఇన్స్పిరేషన్ ఇస్తారు?
మంచిగా ఉంటుందండి, చాలా మంచి, అసలు గుడ్ పర్సన్, మంచి లీడర్, విజన్ ఉన్న లీడర్. ఆయన సొంత కష్టంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ముందుకు వస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా వారితో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా అందరు సహకరిస్తూ ముందుకు నడుస్తారు.
మీరు ఆర్థికంగా ఈ అధికారం వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నారా?
ఆర్థికంగా ఇబ్బంది అంటే కొంచెము అలాంటిది ఏమీ లేదండి. ఇక మా బిజినెస్, మాకు సొంత బిజినెస్, నాకు ఇంటీరియర్ బిజినెస్ ఉంది, మాకు ఒక రియల్ ఎస్టేట్ చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ముందుకు సాగుతాం.
కానీ మీరు పర్టికులర్గా ఎందుకు అడగాల్సి వచ్చిందంటే రియల్ ఎస్టేట్ పూర్తి స్థాయిలో డౌన్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత. సంవత్సరం అయినా సరే పుంజుకోవట్లేదు. రేపు పొద్దున ఇంకో రెండు నెలలు నడిస్తే రెండు సంవత్సరాలు పూర్తయింది. ఎప్పుడు ఈ గాడిన పడుతుంది? అసలు నిజంగానే బయట జరుగుతున్న ప్రచారానికి ఇక్కడ అమ్మకాలకి ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది?
ఈ మధ్య కాలంలో చూసామండి పేపర్లో వంద కోట్లకు పైన నూట డెబ్బై కోట్లు, నూట పదిహేడు కోట్లు పోయింది ఎకరా ల్యాండ్.
అది అటువైపు గచ్చిబౌలి.
అంటే అటువైపు గచ్చిబౌలి అంటే మన తెలంగాణలోనే కదా, బయట రాష్ట్రంలో అయితే కాదు కదా, మన రాష్ట్రంలోనే కదా, హైదరాబాద్లోనే కదా.
ఇక్కడ ఏమి ఇబ్బంది రాలేదు, మంచి రేట్లు పెరుగుతున్నాయి. ఇంకా రెట్టింపు రియల్ ఎస్టేట్ పెరగడం జరుగుతుంది, మంచి లాభాలు కూడా జరుగుతాయి.
ఫోర్త్ సిటీ నిర్మాణం చేయగలుగుతారా? అలాగే త్రిబుల్ ఆర్ అనేది ఈ రెండు అంశాల మీద ఎంతవరకు ప్రభుత్వం చిత్తశుద్ధిగా వ్యవహరిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రభుత్వం గట్టి నిర్ణయంతో ఉందండి. అదేవిధంగా గతంలో కూడా ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీదే, వైఎస్ రాజశేఖర రెడ్డిదే. ఇప్పుడు కూడా త్రిబుల్ ఆర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ సిటీ కూడా సీఎం గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అది కూడా ముందుకు జరుగుతుంది, జరుగుతుంది.
జరిగిద్దా ఫోర్త్ సిటీ నిర్మాణం? ఓ పక్క నుంచి డబ్బు లేదా అన్నారు,
కొద్ది కొద్దిగా ముందుకు పోతుందండి. ఒకటేసారి మొత్తం చేయాలంటే చేయలేము, ఎవరైనా చేయలేము కదా. కొద్ది కొద్దిగా దాన్ని ఆర్థిక స్తోమతను బట్టి ముందుకు పోతుంటుంది.
చేయగలుగుతారు. అంటే చెరువులు కబ్జాలు కావచ్చు, లేదంటే నాలాల మీద నిర్మాణాలు కావచ్చు, Ibrahimpatnam మీ నియోజకవర్గంలో మీ మండలంలో కూడా చాలా అంశాలు బయటకు వచ్చినాయి గతంలో కూడా.
అవు,
వాటి మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? లేదంటే ఊరినే పేపర్ కాగితాల్లో లేదా పేపర్లో మాట్లాడడానికి పోయినసారి మీరు అధికారంలో లేనప్పుడు మాట్లాడడం, ఇప్పుడు వచ్చిన తర్వాత కామ్గా ఉండడం ఇదని జరుగుతూ ఉంది.
అవన్నీ ఏం లేదండి. మా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మధ్యకాలంలోని అధికారులు ఎంఆర్ఓలతో మాట్లాడి ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో, ఎక్కడైతే కబ్జాలు చేసిరో, మా మండలంలోనే రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ లక్ష గజాలు అవినీతి చేసిరని చెప్పి మా ఎమ్మెల్యే గారు తీయడం జరిగింది. అవన్నీ ప్రక్రియ ఎవరెవరైతే ఎవరిని వదిలిపెట్టి మా మండలంలోనే అబ్దుల్లాపూర్ మెట మండలంలోనే లక్ష గజాలు అవినీతి చేసిరని చెప్పి గత పాలించిన నాయకులు మా ఎమ్మెల్యే గారు తీసి దాన్ని ఎండగట్టడం జరిగింది.
ఎక్కడ మీ నియోజకవర్గం?
అలాంటివి ఎన్నో ఉన్నాయి. ఏదైనా
వాటి మీద చర్యలు తీసుకున్నారా లేదా పేపర్ స్టేట్మెంట్?
చర్యలు తీసుకున్నామండి, హండ్రెడ్ పర్సెంట్ కేసులు చేసినాము, ఎఫ్ఐఆర్లు అయినాయి, ల్యాండ్ కూడా మా అధికారులు దాన్ని బోర్డు పెట్టడం జరిగింది. అవన్నీ ఏ కట్టడాలు కట్టినా కానీ కూల్చివేయడం జరిగింది. అది గవర్నమెంట్ స్థలాలు, పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి పబ్లిక్కే చెందాలని చెప్పి అన్నీ వర్క్ చేస్తున్నాం.
మీరు ఏమైనా బీసీ సంఘాల్లో ఏమైనా పనిచేస్తా ఉన్నారా పార్టీ కాకుండా?
బీసీ సంఘంలో మాకు అలాంటి ఏం లేదండి. మేము విశ్వకర్మ, మేము వడ్రంగి నాది, నా కులవృత్తి కూడా నాకు ఇప్పుడు కూడా ఉంది. నాకు ఒక వర్క్షాప్ ఉంది.
మీరు ఓకే.
నేను మా కులంలో కూడా నన్ను మంచి గౌరవిస్తారు. నేను కూడా కష్టపడి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డను, నా కష్టాలను తెలుసు. నేను మా చిన్న ఉన్నప్పుడే మా నాన్న చనిపోయేది. రీసెంట్ పది సంవత్సరాల కింద మా మదర్ కూడా చనిపోయింది. మాకు అప్పుడు ఎలాంటి ఎదుగుదల లేకుండా మాకు సొంత నా చేతి వృత్తితో నేను పైకి రావడం జరిగింది. అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే Malreddy ranga reddy గారి అభిమానంతో నేను రాజకీయాల్లో కూడా రావడం జరిగింది.
నన్ను అధికారులు లేనప్పుడు కేసులో ఏమైనా పడ్డారా?
పడ్డామండి, మూడు రోజులు జైలుకి కూడా వెళ్ళాను.
ఎందుకు?
మా దగ్గర గండిచెరు విలేజ్ ఉండే ఉంటుంది, మా విలేజ్ ఉంటుంది రంగనాథ స్వయంభూ రంగనాథ స్వామి టెంపుల్.
మీ విలేజ్
అక్కడ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం సొంత నిధులతో. దాన్ని మా బ్రహ్మోత్సవాలు ఉంటాయి, కొన్ని నూతన కట్టడాలు కట్టి కొంచెం ఏర్పాటు చేస్తుంటే గత పాలకులు, గత పది సంవత్సరాలు పాలించిన నాయకులు మా పైన అవాకులు చెవాకులు చేసి మా పైన కేసులు పెట్టడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ రాజకీయ దురుద్దేశంతో మమ్మల్ని జైలు కూడా పంపడం జరిగింది.
ఎందుకు మూడు రోజులు కేసు పెట్ట, మూడు రోజులు జైల్లో ఉండాల్సిన సెక్షన్స్ ఏంటి అసలు?
ఇక వాళ్ళు ఏం ఏం చేసినా నడిచింది కదండి. వాళ్ళు మూడు రోజులు పెడతారు, నెల రోజులు పెడతారు, పది రోజులు పెడతారు. ఎప్పటికప్పుడు ఏ మేము చిన్న మీటింగ్ పెట్టుకున్నా నన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేది.
ఎన్నోసార్లు అలా చేశారు. అయినా కానీ మేము దేనికి భయపడకుండా ఈరోజు నిలబడ్డాం. మా గౌరవ ఎమ్మెల్యే గారు మాకు సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు.
యూత్లో మీరు అధ్యక్షులుగా చేస్తున్నారు అన్నారు కదా, యూత్లో ఫాలోయింగ్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ యూత్ ఫాలోయింగ్ ఉంది. నేను ఎంఆర్ఆర్ యువసేన పునఃస్థాపించి యువసేనను కూడా మా నియోజకవర్గంలో గట్టి పట్టు చేసి యువసేన స్థాపించిన తర్వాత మా టీం నుంచి ఒక ఎంపీపీ, ఒక చైర్మన్ ఇవన్నీ కైవసం చేసుకున్నాం. మేము కూడా, మీరు కూడా చూస్తే తెలుస్తుంది మీకు కూడా.
అది కూడా చేశారు.
అంటే మా ఫ్రెండు బుర్రా రేఖా మహేందర్ ఎంపీపీ యువసేన అధ్యక్షుని చేసినాం. నేను ఇన్ఛార్జి ఉండే ఎంఆర్ఆర్ యువసేన, ఎంఆర్ఆర్ అంటే మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రామరెడ్డి యువసేన పెట్టి వాళ్ళు యువసేన కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ చేసినాం. వారికి కూడా మా యూత్ నుంచే కదా అండి ఎంపీపీ అయ్యారు. అదేవిధంగా పెద్దంబర్పేట మున్సిపల్ చైర్మన్ అయ్యారు పండుగల రాజు, మున్సిపల్ ప్రెసిడెంట్ ఉండే ఎంఆర్ఆర్ యువసేన చైర్మన్ చేసినాం. మేము పార్టీ ఒకవైపు, మా అభిమాన నాయకుడు ఒకవైపు, ఈ రెండు బేస్ చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
రాజకీయ ఉద్యోగాలు బాగానే ఉన్నాయి, కానీ మరి ప్రజలకి యూత్కి ఉద్యోగాలు ఏమైనా కల్పించారా?
హండ్రెడ్ పర్సెంట్ అని పెద్ద ఎత్తున మొన్ననే మా నియోజకవర్గంలో గత రెండు నెలల మూడు నెలల కింద పెద్ద జాబ్ మేళ పెట్టి మా యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక ఇరవై వేల ఉద్యోగాలకు అప్లికేషన్ తీసుకున్నాం. అందులో సగం ఉద్యోగాలు కూడా కల్పించాం యువకులకు. ఇంకా అదే ముందుకు పోతున్నాం.
మీ గ్రామంలో మీ మీద కేసు పెట్టి లేదా మీ మీద ఆపోజిట్గా పనిచేసిన వ్యక్తులకి మీరు కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే జైలుకి పంపించారా?
కక్ష సాధింపు చర్యలు మేము అలాంటివి ఏముండయండి మా దగ్గర. మేము పేద కుటుంబాలకు న్యాయం చేసేవాళ్ళం, పేదలకు పనిచేసేవాళ్ళం.
వాళ్ళు చేసిన తప్పులు ఏదో ఒకటి.
ఇది మా పాలన ప్రజాపాలన. మేము ప్రజలకు ఎలా సేవ చేయాలని ముందుకు పోతాం కానీ కక్ష సాధింపు చర్యలకు మేము ముందుకు పోము. ఇంకా మేము వచ్చిన తర్వాత కూడా గత సంవత్సరంలో గత పాలకులు పది సంవత్సరాలు పాలించి మా గ్రామంలో ఏమి చేయలేకున్నా మేము వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు కూడా మా రోడ్డు తొమ్మిది కోట్ల రూపాయలతో road corporation chairman Malreddy Ramareddy గారి సారథ్యంలో, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో కూడా అది కూడా చేసుకోబోతున్నాం. సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్లు కానీ, అదేవిధంగా వాటర్ లైన్లు కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామండి, ముందు చేస్తున్నాం.
చేస్తున్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్లు అయితే మా దగ్గర ఎవరున్నా ఎన్నో సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చినాం పేదలకు.
వాటిలో కమిషన్ తీసుకుంటారా?
అస్సలు మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, రూపాయి కాదు, మేము రూపాయి ఖర్చు పెట్టి సేవ చేసేవాళ్ళం కానీ ఎవరితో ఒక రూపాయి ఆశించే వాళ్ళం కాదు, ఎక్కడ లేదు.
ఎక్కడా లేదు. మీరు ఇందాక ఇందిరమ్మ ఇల్లుల గురించి చెప్పారు, ఇందిరమ్మ ఇల్లుల గురించి చెప్పారు.
అవినీతి మచ్చ ఒక్క మచ్చ ఉండదు.
సుమారు ఎంతమందికి ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు?
మా నియోజకవర్గంలో నాలుగు వేల ఇండ్లు పట్టాలు ఇచ్చాం. మా గ్రామంలో ఇరవై ఇండ్లు ఫస్ట్ విడతగా ఇచ్చాం. ఇంకా మా ఎమ్మెల్యే గారికి దృష్టి
నాలుగు వేల్లో ఇరవై ఇళ్ళ
మా గ్రామానికి, మా గ్రామ మా సొంత గ్రామానికి, అంటే ఏ గ్రామంలో అయినా ఒక గ్రామం లీడర్ ఉంటారు. ప్రతి గ్రామానికి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆల్రెడీ మా గ్రామంలో అయితే మొత్తం స్లాబ్ లెవెల్కి వెళ్ళినాయి.
ఏ దశలో ఉన్నాయి?
స్లాబ్లు కూడా ఒక పది స్లాబుల దాకా వేయడం, పది స్లాబ్లో కూడా బిల్లులు కూడా పడడం జరిగింది. ఎలాంటి సమస్య ఉన్నా మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నాం.
రాజకీయ లక్ష్యం ఏంటి Bhaskarchari?
రాజకీయ లక్ష్యం ఏం లేదండి, మేము పేద ప్రజలకు సేవ చేయాలి, మాకు మంచి పేరు అనేది ఒకటి రావాలి, మా గౌరవ ఎమ్మెల్యే దగ్గర మాకు మంచి పేరు ఉండాలని ముందుకు పోతున్నాం అంతే.
రౌడీ షీట్ తీసారా?
రౌడీ షీట్ మాకేం లేదు కదా, మాకు రౌడీ షీట్స్ అవన్నీ ఏం లేవండి. మేము సేవ చేస్తున్నాం, గుడికి సేవ చేస్తే ఒక చిన్న కేసు పెట్టిర్రు, దాన్ని మాకు బెయిల్ రాకుండా అడ్డుకుర్రు. గత ఎమ్మెల్యే గత పాలకులు ఇబ్బందులు పెట్టాలని చూసిర్రు, అవన్నీ ఛేదించుకుని ముందుకు
స్థానిక ఎన్నికల్లో గెలుపు సాధ్యమైద్దా? ఒకవేళ
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు చూస్తున్నారు, గత పది సంవత్సరాల కింద మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే పదిహేను సంవత్సరాలు అయింది మాకు ఎమ్మెల్యే లెక్క. మా Malreddy ranga reddy ఈ మధ్యన గెలిచాం, రెండు సంవత్సరాలు అయింది. మరి ఆ మధ్య కాలంలో ఎంపీపీలు మేమే కైవసం చేసుకున్నాం, గ్రామ సర్పంచులు మేమే, రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మా Ibrahimpatnam నియోజకవర్గంలో Malreddy ranga reddy వైపే గ్రామాలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి. అదే విధంగా ముందుకు పోతున్నాం. రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా గెలిపించుకోలేదు మా దగ్గర. జెడ్పీటీసీలు మేమే అధికంగా గెలిపించుకున్నాం, ఎంపీపీలు గెలిపించుకున్నాం, సర్పంచ్లు కూడా మేమే కైవసం చేసుకున్నాం. ఈసారి క్లీన్ చిట్ చేస్తాం.
ఒక బీసీ వర్గానికి చెందిన మిమ్మల్ని ఈ పదవిలో కూర్చోబెట్టడం ద్వారా Malreddy ranga reddy గారు ఎట్లాంటి మెసేజ్ పంపించారు?
మా నియోజకవర్గంలో ప్రతి నాయకుడు, కింది స్థాయి నాయకుడు, సెకండ్ క్యాడర్ నాయకుడు అందరూ మా గౌరవ ఎమ్మెల్యే గారికి, ఒక Bhaskarchari గారికి మంచి న్యాయం చేశారని ఎంతోమంది చెప్తుంటే నేను కూడా విన్నాను. మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చింది నాకు ఇవ్వడంతో. ఎందుకంటే కష్టపడి పనిచేసే తత్వం ఉన్న వ్యక్తి Bhaskarchari అని చెప్పి నియోజకవర్గంలో ప్రతి నాయకుడు కానీ కార్యకర్త కానీ చెప్పే నాయకులు. అదేవిధంగా నాకు ఇచ్చినందుకు మంచి పేరు వచ్చింది మా గౌరవ ఎమ్మెల్యే గారికి.
వచ్చిందంట.
ఎందుకంటే కష్టపడి ఉన్నాం కదా పది సంవత్సరాలు కష్టపడి. అరే నా చిన్న పిల్లగాడుగా అదిగా ఇదిగా అని ఎవరు అనలేదు. పెద్ద కాంగ్రెస్ పార్టీ అంటే ఇది మహా సముద్రం, పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఉంటారు.
అవును అవును
మీరే గమనించాలి, బ్లాక్ కాంగ్రెస్ అంటే చిన్న విషయం కాదు కదండి.
అవును.
గవర్నమెంట్ రాకముందుకే నేను బ్లాక్ కాంగ్రెస్ అంటే మనం చేస్తున్న యాక్టివిటీ ఉంటుంది, మనం చేస్తున్న పనిని బట్టే గుర్తింపు ఉంటుంది మనకు.
వాటి రకంగా మీ సంతృప్తిగానే ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్. నాకు పదవులు ముఖ్యం కాదండి, మా గౌరవ ఎమ్మెల్యే గారి అభిమానం అంతే నాకు చాలు.
అంతే.
నాకు అంతకు మించి నాకు ఏ పదవి కూడా అవసరం లేదు.
పండ్ల మార్కెట్ కోహెడకి షిఫ్ట్ కావడం, అదంతా నిర్మాణాలు ఎప్పటికీ కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
మేము కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలుగుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తొలుగుతున్నాయి. గత అంటే ఈ మధ్యకాలం మేము వచ్చిన తర్వాత, మా పాలకవర్గం వచ్చిన తర్వాత గత పాలకులు వంద ఎకరాలకు డబ్బులు కూడా చెల్లించిండే పట్టాల రైతులకు.
ఎట్లాంటి ఇబ్బందులు?
కొన్ని అసైన్మెంట్ ల్యాండ్లు ఉండే, కొన్ని అవి ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం దాదాపు రెండు వందల యాభై ఎకరాలు మొత్తం మా మార్కెట్ పేరు మీద చేయడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చేస్తున్నాం. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా ఇంటిగ్రేటెడ్ రైతులకు అన్ని ఏవైతే రైతు ఉత్పత్తులు ఉన్నాయో, రైతులు పండించే పంటలు ఉన్నాయో, మా మార్కెట్లో మా రైతులకు న్యాయం చేయాలి, ఒకటే దగ్గర న్యాయం చేయాలని చెప్పి, ఒకటే దగ్గర మార్కెట్ రావాలని చెప్పి డ్రై ఫ్రూట్స్ కానీ, అదేవిధంగా పాల ఉత్పత్తులు కానీ, మటన్, చికెన్ ఏవైనా మొత్తం మా మార్కెట్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పెద్ద మార్కెట్ దేశంలోనే కాబోతుంది. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద మార్కెట్ మన గడ్డిఅన్నారం ఫ్రూట్ మార్కెట్, వ్యవసాయ మార్కెట్. దాన్ని ఇంకా రెట్టింపు స్థాయిలో మంచి పేరు తెచ్చే విధంగా మా పాలకవర్గం అందరు, మా చైర్మన్గా మా గౌరవ సభ్యులు అందరి సహకారంతో ముందుకు పోతాం. మా దాంతోపాటు మా ఎమ్మెల్యే గారి సహకారం ఎప్పుడూ ఉంటుంది.
బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేదు ఇంకా?
బతుకమ్మ చీరలు గతంలో ఇచ్చిర్రు కదా, గతంలో ఇచ్చిర్రు. ఆ చీరలు దేనికి? బతుకమ్మ చీరలే అనే కాదు, పేదలకు ఎన్నో సేవ చేస్తున్నాం కదా, అంతకు సేవ చేస్తున్నాం.
కాదు, చీరలు మీరు అనౌన్స్ చేశారు కదా,
అనౌన్స్ ఏం అధికారికంగా ఏం చేయలేదండి, వాళ్ళే ఏదో చేశారు. దానిపైన మా నాయకులు, అధిష్టానం నాయకులు నిర్ణయించి ముందుకు పోతారు.
బతుకుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంది అంటున్నారు ఓ పక్క నుంచి, మనకు కనిపిస్తుందా?
ఇక ఇంట్లో లొల్లిలో చూస్తున్నాం కదా, ఇంట్లో లొల్లిలో చూస్తున్నాము. వాళ్ళు వాళ్ళు ఎంత దోపిడీ చేసుకున్నావు, నువ్వు ఎక్కువ దోపిడీ చేసుకున్నావు, నువ్వు ఎక్కువ దోపిడీ చేసుకున్నావు ముందుకు పోతున్నారు వాళ్ళు కొట్లాడుకుంటా. జైలుకు పోతున్న నాయకులు వాళ్ళు. ఇక అవన్నీ ఒక సీఎం బిడ్డనే జైలుకు పోయిందంటే మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పాలించిన వారి బిడ్డనే జైలుకి వెళ్ళిందంటే ఎంత అవినీతి చేస్తే వెళ్తారండి. జైలుకి వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు. ఒక సీఎం బిడ్డ జైలుకి వెళ్ళడం అంటే ఎంత, అది పార్టీ నుంచి కూడా తరిమి కొట్టారు కదా, ఎందుకు?
మీ ఎమ్మెల్యే
మీ కుటుంబంలోనే ఉండాలి, సంతోష్ రావు మీ కుటుంబంలో ఉండాలి, కన్నారావు మీ కుటుంబంలో ఉండాలి, కేటీఆర్ మీ కుటుంబంలో ఉండాలి, కవిత అంటే మీరే నాయిగా రాష్ట్రాన్ని దోచుకుంటారు. ఇంకెంత దోచుకుంటారు? కాళేశ్వరం కట్టారు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. ఏమన్నా ప్రజలకు అందుబాటులో ఉందా కాళేశ్వరం? ఎక్కడ పోతున్నాయి నీళ్ళు చెప్పాలి.
మీరు వాటి ప్రాజెక్టులు వాటికి సంబంధించింది కూడా మూడు ప్రాజెక్టులకి మళ్ళీ మరమ్మతులు చేయడానికి కానీ ఇవి కూడా పిలిచారు కదా మీరు టెండర్లని.
మనం పిలిచాము అంటే ఇక చేసిన
అంటే ప్రజల్లో మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది, బీఆర్ఎస్ పార్టీకి రేపొద్దున స్థానిక ఎన్నికల్లో పట్టం కడతారు, ఈ రకమైన ప్రచారం కూడా ఊపందుకుంది కదా, దీని గురించి మరి?
అదేం లేదండి, తగని వాళ్ళు ఏదో చేస్తుంటారు, లోటాపీస్ మాటలు లోటాపీస్ నాయకులు చెప్తుంటారు, అవన్నీ పట్టించుకోవాల్సిన ముందుకు పోవాల్సిన పనే లేదు. మాకు మంచి పాలన చేస్తున్నాం, పేదలకు ఎన్నో మేలు చేస్తున్నాం, ముందుకు పోతుంటాం.
మంత్రిగా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఏమైనా వస్తుందా?
ఇక రాష్ట్రంలో అతి సీనియర్ నాయకుడు మా Malreddy ranga reddy గారు, అది మా నాయకుడు చూసుకుంటాడు. హండ్రెడ్ పర్సెంట్ రావాలి. మాకు ఎలాంటి పదవులు లేకున్నా సరే మా నాయకుడు మాత్రం మంత్రి పదవి రావాలి.
Thank you sir, thank you అండి Bhaskarchari గారు.
నమస్కారం. నమస్కారం
ఇదండి Gaddiannaram market yard vice chairman అయినటువంటి Bhaskarchari గారి ఆలోచనల అభిప్రాయాలు. తనకు పార్టీలో పనిచేసినందుకు ఎమ్మెల్యే గారు మంచి పదవి ఇచ్చి ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలోనే మెసేజ్ని అందరికీ పంచారని చెప్పి ఈ పదవి ద్వారా రైతులందరికీ సంబంధించి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నామని, త్వరలోనే పూర్తి స్థాయి పనులు కూడా మొదలవుతాయని చెప్పి ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏమీ రాదని, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాటన్నిటిని కూడా స్థానిక ఎన్నికల్లో దుందు విజయ దుందుభి మోగిస్తుందని, బీసీ రిజర్వేషన్లకి అడ్డుపడడంలో బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you sir.
నమస్కారం.